ఈరోజు మంగళపల్లి విలేజ్లో క్వారీ మరియు డెవలప్ శాంపిల్గా ఇక్కడ పున్నపురాజు లక్ష్మణ్ అనే రైతుకు మనము తన యొక్క వరి పొలానికి శాంపిల్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వారీ గుళికలు ఏ విధంగా ఉంటాయి, రిజల్ట్ ఏ విధంగా ఉంటుందనేది మనం ఈరోజు చల్లిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
క్వారీ గుళికలు అనేది మీకు ఇంతకుముందు తెలుసా? తెలియదు.
తెలియదు.
ఈ డెవలప్ గురించి తెలుసా?
తెలియదండి.
ఈ డెవలప్ గురించి కూడా తెలియదు.
తెలియదు.
మనం ఏం చేస్తామంటే పురుగు ఉధృతి బాగా ఉన్నప్పుడు మీరు ఆల్రెడీ స్ప్రే చేశామన్నారు, అయినా కూడా పురుగు పోలేదట అన్నారు మాతో అక్కడ షాప్ దగ్గర.
అవును. పోలేదు. పోలేదు.
ఏ మందు కొట్టినా పురుగు పోలేదండి అంటే నేను మళ్ళీ ఈ డెవలప్ అనేదాన్ని మనకు యూరియాలో ఈ క్వారీ డెవలప్ రెండు కల్పిస్తున్నా. ఈ డెవలప్కి ఏమో పురుగు కంట్రోల్ అవుతుంది, ఈ క్వారీకి ఏమో పిలక బాగా వస్తుంది. ఈ రెండు కలిపి చల్లితే ఏ విధంగా ఉంటుందనేది మన పొలంలో ఇప్పుడు చూపిద్దాం.
అసలే
పోయి దాంట్లో పోయి
ఒక పిడుగులు ఉన్నాయి.
చాలా రకాల గుళికలు మార్కెట్లో చూసాము. అవి ఇసుక టైప్ ఉంటాయి, ఇసుకకు కోటింగ్తో ఉంటాయి.
అవును.
కానీ మన యొక్క క్వారీ అనే గుళికలు పూర్తిగా కరుగుతుంది. దీన్ని మనం మన పొలంలో చల్లితే ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాష్తో పాటు నూట ఇరవై రకాల ఎంజైమ్స్ దీంట్లో ఉంటాయి. తద్వారా వేస్ట్ మన పొలంలో ఉన్న వేస్టేజ్ని పక్కకు నెట్టేసి పనికొచ్చే పోషకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే మొక్కకు అందిస్తూ వరి ఆరోగ్యంగా ఉండడానికి ఈ యొక్క గుళికలు పిలకలు బాగా రావడానికి ఉపయోగపడతాయి. ఒకవేళ మీరు చల్లడం కనుక మర్చిపోయినట్లయితే ఈ ఏ గుళికల్ని స్ప్రే కూడా చేయవచ్చు. ఎకరానికి కేజీ చొప్పున స్ప్రే చేయొచ్చు. చల్లినట్లయితే ఎకరానికి ఐదు కేజీలు కనుక మీరు ఈ క్వారీని చల్లినట్లయితే పిలక బాగా వస్తుంది. ఈరోజు ఈ రైతుకు షాంపిల్ ఇస్తున్నాం. ఇది రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా మళ్ళీ మీకు చూపిస్తాం. ఈరోజు చూస్తే ఈ రైతు యొక్క పొలం ఈ విధంగా ఉంది. మళ్ళీ మనం తిరిగి ఇక్కడే ఒక వన్ వీక్ వారం తర్వాత ఇక్కడే వీడియో తీద్దాం. పొలం ఏం పిలక రాకుండా ఆగిపోయి ఉన్న పొలం ఇది. నాటు పెట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
ట్వంటీ డేస్ అయితే.
ఇరవై రోజులు అవుతుంది. కానీ ఈకలీకలే ఉంది. దీన్ని మళ్ళీ ప్రత్యక్షంగా మనం ఇక్కడే వీడియో తీయబోతాం. వన్ వీక్లో ఒక వారంలో తీద్దాం. రైతు పేరు లక్ష్మణ్, మంగళపల్లి. ఇతను ఇరవై ఐదు ఎకరాల పొలం చేస్తున్నాడు. త్వరలో ఈ యొక్క రిజల్ట్ చూపించినట్లయితే ఈ డెవలప్ క్వారీ రెండు కలిపి మనం వేయించడం జరిగింది. రిజల్ట్ బాగుంటే ఈ ఊరు మొత్తం వాడతారని మనం చూపిద్దాం.